నృసింహుడు ఎప్పుడు భక్తులకు అభయ స్వరూపుడుగానే గోచరిస్తాడు. స్వామివారి గోళ్ళు ఎలా ఉన్నాయంటే శరణగాతులైన భక్తుల కళ్ళకి అవి నెలవంకల్లాను, రాక్షసులకు గుండెలు చీల్చే కొడవల్లా కనబడుతున్నాయి. వారి వారి సంస్కారములను అనుసరించి సత్పురుషులకు రాక్షస స్వరూపంగాను, దుష్టులకు శిక్ష స్వరూపంగాను గోచరిస్తున్నాయి నఖములు. అటువంటి గోళ్లతో ఒప్పుతున్న నృసింహస్వామి నామాన్ని ఒక్కసారి స్మరించినా చాలు, విష బాధలు పోతాయి. అనేక రకాల రోగాలను, అపమృత్యువులను, అకాల మృత్యువులను తొలగించే శక్తి నృసింహోపాసనలో ఉన్నది. కనుక నృసింహోపాసన మృత్యుంజనోపాసనయే. నృసింహుడు ప్రధానంగా అగ్నితత్వ స్వరూపుడు. నృసింహతత్వంతో పాటు సుదర్శన తత్వాన్ని కలిపి ఉపాసించడం సాంప్రదాయం. ఈ రెండు కూడా రాక్షస స్వరూపములే. ఈ సమయంలో ఉభయులు మనలను, ప్రపంచాన్ని రక్షించాలని ప్రార్థన చేయాలి. నృసింహ నామాలు కూడా చాలా విశేషమని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి జ్వరహర నృసింహుడు. ఏమి చేయాలో పాలుపోని పరిస్థితి ఏర్పడి గండం నుంచి బయటపడతామా అని వేదన కలుగుతున్న సమయంలో ఒక్కసారి నరసింహుని గాని తలచించినట్లయితే ఆయన చేయూతనిస్తాడు. నృసింహ గాయత్రి మంత్రం ఎలాంటి రోగాలనైనా పోగొడతాయి, సర్వ ఉపద్రవాలను నివారిస్తాయి. ఈ నృసింహ గాయత్రి జపం చేసుకుంటూ ఉంటే విశేషమైన ఫలితం లభిస్తుంది. చేతిలో భస్మం కాని కుంకుమ కాని పట్టుకొని నృసింహ గాయత్రి పఠనం చేసి ధరిస్తే రక్షణ లభిస్తుంది. ఇది నృసింహ గాయత్రి మంత్రం మంత్రరాజం అని పేరు. బాధ తీవ్రంగా ఉంటే ఈ మంత్రం తప్పక 100 మార్లు పఠించమని చెబుతున్నారు.